నమస్తే, welcome to VS369 news.
ఉండేటటువంటి రాష్ట్రం ఇది. ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని నడ్డి విరిచాడు. అసలు ఉపాధి హామీ పథకం రాయలసీమకు కానీ లేకుంటే కరువు ప్రాంతాల్లో చాలా ప్రధానమైనటువంటి పథకం అది. అటువంటి పథకానికి వచ్చేటటువంటి డబ్బులు అవి డైవర్ట్ చేసి పారేశాడు వేరే చోటికి. వాళ్ళకి చాలా గ్రామాలలో అందనే లేదు డబ్బులు. విద్యుత్ ఛార్జీలు పెంచి పారేశాడు. ముఖ్యంగా ఈరోజు ఇసుక దాదాపుగా టిప్పర్ కానీ ట్రాక్టర్ కానీ, మేమంటాం రాయలసీమలో పడికొలత అంటే మామూలుగా ట్రాక్టర్కు మొత్తము ఎత్తుగా గోపురం మాదిరి వేసుకొచ్చేది పడికొలత. అది కాదు, ట్రాఫిక్ ఇంత తీసుకొని వచ్చి అంటే బంగారు కంటే విలువైన అని మాదిరిగా చేసి పెట్టాడు ఈ యొక్క ఇసుక. దేవుడిచ్చింది ఇసుక. నువ్వు నీ భారతీ సిమెంట్లలో కానీ లేకపోతే ఇంకొక ఫ్యాక్టరీలో మ్యానుఫ్యాక్చర్ చేసింది కాదు అది. అది దేవుడిచ్చినటువంటి వరము. దాన్ని కూడా మీరు వ్యాపారం చేసి పెట్టుకున్నారు. వ్యాపారం చేస్తూ ఎగమింగారు డబ్బులు పేదవాళ్ళు దొరకకుండా చేశారు ఇసుక. ఈరోజు ఏం జరుగుతూ ఉంది ఈ ప్రాంతాలలో? మొత్తము కాలేజీ వ్యవస్థ, ఇన్స్టిట్యూట్స్ అన్నీ కొలాప్స్ అయిపోయినాయి కంప్లీట్గా. చాలా పేరున్నటువంటి ఇన్స్టిట్యూట్స్ కూడా ఈరోజు మొత్తము సర్వనాశనం చేసి పెట్టాడు ఆయన. ఇదే కాదు, మద్యం అసలు నిషేధం చేస్తానని చెప్పి ఆయన ఏం చేశాడు? ఈరోజు ఆయన తన అధికారులను కూర్చోబెట్టి మద్యాన్ని అమ్మిస్తున్నాడు. ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఎక్కడా లేదు. ఆ మద్యం కూడా నాసిరకం మద్యం, రంగునీళ్ళు అవి అసలు బ్రాండ్స్ కూడా లేవు. ఈ దుర్మార్గుడు ఏం చేశాడంటే మందు సీసాకు మరి మెగా డిఎస్సి అని పెట్టాడు. డిఎస్సి అనౌన్స్ చేయకుండా మందు సీసాకు పేరు మెగా డిఎస్సి. ఇది కాదు ఆయన చేసింది, ఇంకొక ఘనకార్యం చేసింది. 175/175 సీట్లు వస్తాయంట ఆయనకు. ఆ విస్కీ బాటిల్ మీద 175/175 అని కొట్టించాడు. అసలు నమ్మకమే లేదు ఈ యొక్క మద్యం మీద ఈ ఆంధ్రప్రదేశ్లో. పేదవాడు వీలైన కాడికి వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకొని తాగుతున్నారు తప్ప ఇక్కడ తాగడం లేదు. ఇంకా లాస్ట్ దీని మీద నమ్మకం లేక ఎక్కడో మరి కొండలలో నాటు సారాయి కాసే వాళ్ళ దగ్గర కొనుక్కొని అదే మేలు ఈ దీనికంటే ఈ రంగు నీళ్ళ కంటే అనే స్థాయికి చేరిపోయింది ఈ మద్యం విషయంలో. అంటే తాగుబోతులను కూడా మోసం చేశాడు. తాగుబోతులను మోసం చేయడం చాలా కష్టం, వాళ్ళను కూడా మోసం చేశాడు, నిరుద్యోగులను మోసం చేశాడు, ఉద్యోగులను మోసం చేశాడు, అంగన్వాడీ టీచర్లను మోసం చేశాడు, గౌండాలను మోసం చేశాడు ఆయన ఇసుక దొరకకుండా. ఇంకా చూడండి మీరు, మాకు ఎప్పటి నుంచో చాలా కాలం నుంచి మా పెద్దలు సంపాదించి ఇచ్చిపోయినటువంటి పొలాలు ఏవైతే ఉన్నాయో పాస్బుక్కుల మీద ఆయన ఫోటో ఈ అబ్బదా ఇప్పుడు దిగిపోతావు నువ్వు, దిగిపోయినాక మరి ఆ ఫోటో ఏమైపోతుంది? కింద రాసుకున్నాలే మేము, దిగిపోయినోడు ఫెయిల్ అయినోడు అని, ప్రజలు దించి పారేసినాడు అని రాసుకున్నారు కింద ఆయన ఫోటో కింద. సిగ్గులే ఇవన్నీ. అరే నంబర్ రాళ్ళు అయ్యా, నంబర్ రాళ్ళు అంటే మనము మన యొక్క పొలాల హద్దులు, వాటిని మనము ఎప్పుడో బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఉండేటివి అవి మూడు నామాల రాళ్ళు పాతిపోయినారు వాళ్ళు. పాతిపోతే అన్ని పీకి పారేసి జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకొని దాని మీద ఆ రాళ్ళు పాతిస్తాడేమో. భయాందోళనకు గురవుతున్నారు ఈరోజు. ఎందుకునంటే ఈరోజు రిజిస్ట్రేషన్కు పోతే రిజిస్ట్రేషన్లో మనకు జిరాక్స్ కాపీలు ఇస్తారు, అక్కడ ఒరిజినల్ కాపీస్ వాళ్ళు పెట్టుకుంటున్నారు. భయం అవుతా ఉంది. ఎందుకునంటే ఏమన్నా ఇవి కూడా మన ఈ దీనికి సెక్రటేరియట్ ఏదైతే ఉందో దాన్ని తాకట్టు పెట్టినాక దీన్ని తాకట్టు పెడతాడేమో మన పొలాలను కూడా అనేటువంటి భయం ఈరోజు రైతుల్లో కూడా ఉంది. అన్నీ అవకతవకలే. వీళ్ళు చేస్తున్న పని ఏమి, ఎవరో సలహాదారులు అలా ఎవరో ఆయన సజ్జలు లేకపోతే జొన్నలు లేకపోతే కొర్రలు అటువంటి వాళ్ళ సలహాలు తీసుకొని నాశనం అయిపోయినాడు జగన్మోహన్ రెడ్డి గారు. యంగ్ ఏజ్లో ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు మరి యంగ్ ఏజ్లోనే ఫెయిల్ అయిపోయినాడు ఆయన. ఎవడైనా చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేస్తాడేమో, బుద్ధి ఉందే మీకు ఏమన్నా? దాని మీద ఎంత టర్న్ అయిపోయింది. అది కాకుండా నువ్వు చూస్తున్నావు ఇక్కడ వివేకానంద రెడ్డి గారు, వివేకానంద రెడ్డి సొంత చిన్న ఆయనను నువ్వు హత్య చేయించి హత్య గావింపబడ్డాడు ఆయన. కుట్లేసి మళ్ళీ దానికి హార్ట్ అటాక్ అని నెత్తర తూడ్చి, ఏమన్నా పని ఇది? ఆయన చదివేటటువంటి బైబిల్ ఏదైతే ఉందో ఆ బైబిల్లో వేరే ఎవరిని కూడా హింసించకూడదని ఉంది బైబిల్లో. సొంతం చిన్న ఆయననే కాజేసి ఈరోజు ఏం బైబిల్ చదువుతారు రామ నాయన మీరు? ఇట్లా అన్ని రంగాల్లో ఫెయిల్ అయిపోయినటువంటి అతను విద్యుత్ ఛార్జీలు పెంచాడు. ఇంకా బటన్లు, అరే 10 రూపాయలు ఇచ్చేది 100 రూపాయలు గుంజుకునేది. ఇంకా లారీలకైతే మొత్తం ట్యాక్సులు, గ్రీన్ ట్యాక్స్ అని పెంచి పారేశారు. ఒక ఆటోకు 10,000 రూపాయలు ఇచ్చి దాదాపుగా సంవత్సరంలో చూస్తే 65,000 70,000 వాళ్ళ మీద ఈరోజు చలానాలు వేస్తున్నారు. చెత్త పన్ను, ఇటువంటివి, ఇంటి పన్ను పెంచి పారేశారు. అన్నీ కూడా అవకతవకలే, ఎవరు సాటిస్ఫాక్షన్గా లేరు. వీళ్ళైతే మహిళా సంఘాలు కూడా నాశనం అయిపోయాయి. సరి అయిన గుణపాఠం నేర్పబోతున్నారు. ఎక్కడైనా ఒక వే ఉంది. నాకు తెలిసి ఈ రాష్ట్రంలో 10 సీట్ల కంటే ఎక్కువ వచ్చే ప్రసక్తి కనపడడం లేదు. YSR Congress party, Janasena and Telugu Desam, Bhajapa కూటమికి స్వీప్ చేయబోతుంది ఎన్నికలు. అది బాగా కనపడతా ఉంది. ఏ గ్రామంలో అయినా చేరికలు కానీ ఇంకోటి కానీ చూస్తుంటే నో హోప్ అట్ ఆల్. దాంట్లో శబరమ్మ ఈరోజు ఒక డాక్టర్, ఆమె కంటెస్ట్ చేస్తూ ఉంది నంద్యాల పార్లమెంట్లో. ఆమెకు పోటీగా పోచా బ్రహ్మానందరెడ్డి, ఆయన ఏం ఘనకార్యం చేసినాడో, మరి ఏమి మంచి మంచి విత్తనాలు అమ్మినాడో, అబాబాబా విత్తనాలు అవి వేసింటే దాదాపుగా 100 క్వింటాలు ఎకరాకు వచ్చినట్టుగా ఈరోజు ఆయన తీసుకొని పోయి ఆయనకు టికెట్ ఇచ్చారు 2 ఎకరాలు.
చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నారు కల్తీ విత్తనాల వల్ల. ఈరోజు ఇంకా కొంతమంది ఎవరైనా రైతులు మిగిలింటే వాళ్ళని కూడా చంపుపోని టికెట్ ఇచ్చినట్టుంది చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి. కాబట్టి పోటీ పోచా బ్రహ్మానందరెడ్డి కల్తీ విత్తనాల వ్యాపారికి, అదే రకంగా ఒక డాక్టర్ బైరెడ్డి శబరికి ఈరోజు పోటీ జరుగుతూ ఉంది నంద్యాల పార్లమెంట్లో. ఖచ్చితంగా నంద్యాల పార్లమెంటు ఓటర్లు ఆమెను దీవిస్తారు, పార్లమెంట్కి పంపుతారు, న్యాయం జరుగుతుంది అని చెప్పి మేమంతా కూడా.